అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ అక్టోబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అమ్మ, కాస్త వివరించండి.
తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం వీళ్ళకి కొంచెం అనుకూలంగానే ఉంది. ఒక పదిహేను రోజులు ప్రతికూలంగా, పదిహేను రోజులు అనుకూలంగా మారింది వీళ్ళకి కూడా. ఎందుకంటే వీళ్ళ కన్యా రాశిలోనే రవి ప్లస్ బుధుడు కేతు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో ఆలస్యం, ఆటంకాలు, ఇబ్బందులు జరుగుతున్నాయి. కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చాయి. తర్వాత నుంచి ఎప్పుడైతే మార్పు వచ్చిందో ఆటోమేటిక్గా వీళ్ళకి అన్నీ అనుకూలంగా మారిపోయే అవకాశం ఉంది. ఎవరికి బా బాగుంది అంటే ఈ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉంది ఈ మాసంలో, ఉద్యోగస్తులకి బాగుంది. తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలకి వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి ఈ మాసంలో. ఎందుకంటే శుక్రుడు ద్వితీయంలో ఉండడం వీళ్ళకి అన్ని అనుకూలమైన పనులు జరగడం వల్ల కొంచెం మంది స్త్రీలకి ఎక్కువగా అవకాశాలు ఈ మాసంలో కన్యారాశిలో ఉండే స్త్రీలందరికీ కూడా అనుకూలంగా ఉంది ఈ మాసంలో. పురుషుల కంటే స్త్రీలకు ఎక్కువగా అనుకూలం ఉంది. పురుషులు కూడా బాగుంది, కాకపోతే ఎక్కువ శాతం స్త్రీలకు బాగుంది. తర్వాత వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి బాగుంది. వివాహ విషయంలో కొంతమందికి జాప్యం ఉంది, తర్వాత జరిగే అవకాశం కూడా ఉంది. ఇంకెవరికి బాగుంది అని అనుకుంటే మనకి చిన్న చిన్న స్పెక్యులేషన్స్ చేసే వాళ్ళకి, తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద స్థానాలు చేసేవాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి కన్యారాశిలో రవి రవి బుధులు ఎప్పుడైతే మార్పు వస్తుందో అక్కడి నుంచి వీళ్ళకి కొన్ని విషయాల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వివాహ విషయంలో సమ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే శుక్రుడు కొంచెం వృశ్చిక రాశిలో తృతీయ స్థానంలో మారుతున్నాడో అప్పటి నుంచి కొన్ని ఇంకా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మొత్తం మీద బాగుంది అని చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలు వీళ్ళు బద్ధకాన్ని వదిలేసి పనిచేయాలి. ఎందుకంటే ఈ మా వీళ్ళకి ఈ రాశిలో కేతు ఉండడం వల్ల కొన్ని విషయాలు జరుగుతాయో జరగవో, అవుతుందో అవదో, ఎప్పుడు కూడా ఏంటంటే ఏ రాశిలో ఏ ఏ గ్రహం ఉంటే ఆ గ్రహం ఒక ఫలితం మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కేతు ఉండడం వల్ల వీళ్ళకి గోచారంలో ఎప్పుడైతే కన్యారాశిలో కేతు ఉన్నాడో ఫలితాలన్నీ కూడా ఏంటంటే సైలెంట్గా ఉంటాయన్నమాట. ఇవాళ మనకి అవుతుంది అనుకుని వెళ్తే అవ్వకుండా వస్తుంది, అవ్వదు అని వెళ్తే అవుతుంది. సో ఇలాంటి సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తూ అని ఇస్తూ ఉంటాడు, రిలీజ్ చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క విషయం అంతే, ఒక ఉద్యోగం అనే కాదు, ఒక వ్యాపారం అనే కాదు, ఒక వివాహ విషయం అనే కాదు, సో విద్య విషయంలోనే కాదు, అదే విదేశీ ప్రయాణం విషయంలో కాదు, ఏ విషయమైనా మనకు ఖచ్చితంగా అయిపోతుంది అనుకున్నప్పుడు అవ్వకుండా అవుతుంది, అవ్వదు అనుకున్నప్పుడు అవుతుంది. అంటే మన పరి మన సహనాన్ని పరీక్షిస్తారు ఈ మాసం. చాలా ఎక్కువగా పరీక్షించే అవకాశం ఎక్కువ ఈ మాసంలో ఉంది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఆరో స్థానంలో శని భగవానుడు, ఏడో స్థానంలో రాహు ఉండడం వల్ల ప్రతి ఒక్క విషయంలోని సంబంధ బాంధవ్య విషయాల్లో అంటే సంబంధం కలుపుకోవడం కానీ, బంధుత్వంగా మారడం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మంచి వాళ్ళు అని అనుకొని నమ్మి ముందుకు వెళ్తే కొంచెం మోసం చేసే వాళ్ళుగా ఉండొచ్చు. అందరూ ఉంటారు కానీ వాళ్ళ జాతకంలో జన్మ జాతకంలో కూడా ఇలాంటి ఫలితాలే ఉంటే ఖచ్చితంగా అలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు గోచార ఫలితాలు మనం ఎలా తీసుకుంటాము, రాశి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ తెలియని వాళ్ళకి నామరాశితో ఉండే కన్యా రాశి ఎవరైతే ఉందో వాళ్ళకి ఈ ఫలితాలు పూర్తిగా నలభై శాతం పనిచేస్తాయి. కన్యా రాశి time of birth date of birth ఉన్న మాకు ఉంది, మాది మాకు ఈ దశ నడుస్తుంది అనుకునే వాళ్ళకి ఆ దశ వాళ్ళకి యోగంగా ఉంటే ఇవి మోసపోయే లక్షణాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జన్మ జాతకంలో యోగం బాగుండి వాళ్ళ జాతకం బాగుంటే అలాంటి మోసపోయే లక్షణాలు తక్కువ తక్కువైపోతాయి. లేదు వాళ్ళ జాతకం తెలియపోయిన వాళ్ళకి మోసపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో అయినా అంటే డబ్బుల విషయంలోనే. ఇప్పుడు అందరికీ మనం ఎన్ని విషయాలు జాగ్రత్త పడినా మెయిన్ చూసుకోవాల్సింది ఏంటి, డబ్బు విషయమే. సో ఈ డబ్బు విషయమే మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం, బాధ్యత ఎక్కువగా ఉంది. కట్నాల విషయంలోని, కానుకల విషయంలోని, పెళ్లి చేసే విషయంలోని, సంబంధించిన విషయాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలామంది అనుకుంటాం అంటే అన్నీ అనుకున్నాం కదా, అనుకున్న వాటికి అనుకున్న జరుగుతాయి కదా అనుకుంటాం. కానీ ఈ ఈ మాసంలో వీళ్ళకి అనుకున్నప్పటికీ కూడా మోసపోయే అవకాశం ఉంది. కానీ జాగ్రత్త పడాలి. మన డబ్బు మాయమయ్యే అవకాశం ఉంది, డబ్బు పోగొట్టుకునే అవకాశం ఉంది. సో అంటే చాలామంది ఏంటంటే డబ్బు ఎలా పోతుంది అంటే మామూలుగా జనరల్ వాళ్ళు డ్రా చేసుకొచ్చినప్పుడు లేదా కొట్టేయడం కానీ దొంగతనం చేయడం కానీ ఇలాంటి అవకాశం ఉంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. సో ఈ పర్టికులర్ ప్రతి చిన్న విషయం ఎందుకు చెప్తున్నాం అంటే మోసం అనేది ఎలా జరుగుతుందో తెలియదు. అందుకే ప్రతి ఒక్క విషయాన్ని పాయింట్ పాయింట్ చెప్తున్నాం మనం. సో డబ్బు పోయే అవకాశం ఉందంటే అది దొంగతనం అవ్వచ్చు, పోగొట్టుకోవచ్చు, లేకపోతే ఎవరైనా లాక్కెళ్ళచ్చు. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది కనుక మనం ప్రతి పాయింట్ చెప్తున్నాం వాళ్ళకి. సో డబ్బుల విషయం జాగ్రత్తగా ఉండాలి, మిగతా సంబంధ బాంధవ్యం కలుపుకునే విషయం జాగ్రత్తగా ఉండాలి, మిగతా విషయాన్ని అనుకూలంగానే ఉంది.
అమ్మ, ఈ మాసంలో మీకు పిల్లలకి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, మళ్ళీ అలాంటి వారికి ఏమైనా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో వీరికి?
ఈ మాసం వీళ్ళ సంతాన యోగం అనేది యోగం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో సంతానం కలగట్లేదు, సంతానం లేదు అనుకునే వాళ్ళకి ఈ మాసం సంతానం ఏంటంటే ద్వాదశ వీళ్ళకి కుజుడు ద్వాదశ నుంచి లాభస్థానంలోకి ఎప్పుడైతే కుజుడు మారుతున్నాడో ఖచ్చితంగా వీళ్ళకి సంతాన యోగం అనేది బాగుంటుంది. అంటే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ కానీ ఈ మామూలుగా జనరల్గా న్యాచురల్గా వచ్చే ప్రెగ్నెన్సీస్ కూడా బాగుంది ఈ మాసంలో. అలా వెళ్ళే వాళ్ళకి అవకాశం బాగుంది, ఇలా న్యాచురల్గా వచ్చే వాళ్ళకి కూడా బాగుంది. సంతాన భాగ్యం అనేది ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా ఉంది. తర్వాత వివాహ విషయంలో సం తర్వాత వివాహ సత్సంబంధ విషయంలో కొంచెం జాగ్రత్త వహించి మొదలు పెడితే బాగుంది. వివాహాలు అవుతాయి, కాకపోతే ఏంటంటే సంబంధ బాంధవ్యాల దగ్గర కొన్ని ఇబ్బందులు వచ్చేవండి. మోసం చేసేవాళ్ళు మోసం మోసం చేసేవాళ్ళు వస్తే పర్లేదు, కానీ మోసం చేసేవాడే వస్తే కష్టం. అంటే భార్య కానీ భర్త కానీ మోసం చేసేవాళ్ళే వస్తే కష్టపడాలి. సో దానికి కష్టంగా ఖచ్చితంగా జాతకాలు ఒకటి పదిసార్లు పరిశీలించి వీళ్ళు మంచి వాళ్ళ కాదా, ఇప్పుడు జాతకంలో ప్రతిదీ తెలుస్తుంది మనకి, మీ ఎలాంటి వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ అనేసి. సో వాళ్ళ జాతకాలు కలిసాయా లేవా, ఎలాంటి వాళ్ళు వీళ్ళు అని ఒకటి పదిసార్లు జాతకాలతో చూపించుకోవడం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కన్యారాశులు. మొత్తం మంది కన్యారాశి వాళ్ళు ఈ మాసం వీళ్ళు ఏంటంటే బద్ధకాన్ని వదిలేసి అంటే బద్దకించకుండా, బద్ధకం మాకు లేదండి అనుకోకండి. ఎందుకు బద్ధకం అంటే కంటిన్యూగా ఒక పని చేస్తాము చేయము అలాగా అలా కూర్చోవడం కూడా బద్ధకమే. ఎక్కువ నిద్రపోయినా బద్ధకమే, అతిగా తిన్నా అది బద్ధకం కింద వస్తుంది. అంటే కూర్చొని తింటూ ఉంటాం కదా కంటిన్యూగా, ఏ పని చేయబోద్దు కాదు. తర్వాత ఎక్కువ తింటే పని చేయలేం. అలాగా ఈ మాసంలో వీళ్ళు కొంచెం బద్ధకాన్ని వదిలేసి ఒక నామాన్ని జపం చేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్తే పని సవ్యంగా అవుతుంది. కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా ఒక నామాన్ని కంటిన్యూ జపం చేసుకుంటూ ఉండాలి.
అమ్మ, కన్యారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
కన్యారాశిలోని కేతు ఎప్పుడైతే ఉన్నాడో సో వీళ్ళు చేయాల్సిన ఆరాధన ఏంటంటే గణపతి ఆరాధన. ఎప్పుడూ గణపతి ఆరాధన కంటిన్యూ చేయడం వల్ల, గణపతి మంత్రం చదవడం వల్ల, గణపతి శ్లోకాలు చదవడం వల్ల వీళ్ళకి అన్ని పనులు అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. లేదా ప్రతి ఒక్క పని ప్రతికూలంగా జరుగుతుంది, అంటే వ్యతిరేక స్వభావంలో వెళ్తే అవుతుంది అంటే అవ్వదు అనే పని వస్తుంది. గణపతి ఆరాధన చేయడం, గణపతి దేవాలయానికి వెళ్ళడము, గణపతి పూజ చేయడము, గణపతి ప్రదక్షిణాలు చేయడం, గణపతి దేవాలయాన్ని ప్రదక్షిణాలు చేయడము, గణపతి హోమం చేయించుకోవడము. బాగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, బాగా డిస్టర్బెన్స్గా ఉందంటే ఇంట్లో ఒకసారి గణపతి హోమం చేయించండి ఈ మాసంలో. చేయించడం వల్ల అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. లేదా గణపతి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, గణపతికి కంటిన్యూ శ్లోకాలు చదువుకోవడం, అంటే గణపతి మంత్రాన్ని జపం చేయడం, ఈ విధంగా చేయడం వల్ల, లేదు ఇవన్నీ చేయలేమంటే గం గణపతి నమః అని రాయండి. రామకోటి ఎలా రాస్తామో అలాగే గణపతి మంత్రాన్ని రాయండి. రాయడం వల్ల ఏంటంటే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, వ్యాపారాల్లో ఇబ్బందులు పడే వాళ్ళు వ్యాపారం అనుకూలంగా మారే అవకాశం ఉంది, వివాహాలు మంచి సంబంధాలతో వచ్చే అవకాశం ఉంది. అందుకని గణపతి మంత్రం గం గణపతే నమః అనేది రాయడం వల్ల నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా రాయాలి. నూట ఎనిమిది సార్లు ఎక్కువ రాయాలి తప్ప తక్కువ రాయకూడదు. అలా అనుకుంటూ రాయాలి. ఇలా పొ తెల్లవారుజామున రాయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. బాగా ఫాస్ట్గా జరగాలి ఈ మాసంలో అనుకోండి, తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ లేచి ఫోర్ టు సిక్స్ లోపు స్నానం చేసేసుకొని అప్పటి నుంచి రాయండి ఈ మంత్రాన్ని. గం గణపతే నమః, గం గణపతే నమః, గం గణపతే నమః అని నూట నిమిషాలు రాస్తే అన్ని పనులు అనుకూలంగా మారిపోతాయి వీళ్ళకి. ఇంకా ఇది రాలేదు, ఇది కాలేదు, ఇది అవ్వలేదు అనే అవకాశమే ఉండదు, బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇది చేయండి.
అక్టోబర్ నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.